Hello friends, hi, మీరు బాగున్నారా? మా నాయనమ్మ తోట చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. చెట్టులు
అన్ని చెట్లు పెట్టుకుంది మా నానమ్మ.
మా చూడండి ఫ్రెండ్స్, ఉందో చూడండి ఉంది.
చూడండి ఎంత నీట్గా పెట్టిందో, చాలా నీట్గా పెట్టింది.
పువ్వులు అయితే పెరిగిందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో పువ్వులు చూడండి.
కూరగాయల చెట్లు పెట్టుకుంది, ఆకుకూరల చెట్లు పెట్టింది,
చూడండి ఉంది మాట. చూడండి తోటకూర అలా పెరిగిందన్నమాట.
తోటకూర,
చూడండి మట్టిలో వేసి ఇలా పెట్టింది అన్నమాట. కొంచెం దానికి నీళ్ళు కూడా
జామ చెట్టు, కరివేపాకు చెట్టు,
నీళ్ళు కూడా ఉన్నాయన్నమాట. జామ చెట్టు, కరివేపాకు చెట్టు అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పుదీనా
పుదీనా, అన్ని చెట్లు పెట్టింది నానమ్మ.
నాన్నమ్మ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో నా మా నాయనమ్మ ఇల్లు మాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి, ఇలా బాగుందో.
మామిడి చెట్టు,
చెట్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. మామిడి చెట్టుని చూడండి చూడండి మేమైతే కట్టెలతో కోసి తింటామాట.
మామిడికాయలు ఎంత కాసినాయి చూడండి. తిన్నాము, కారం చల్లుకొని మామిడికాయకి తిన్నాం, బాగుంది టేస్ట్.
టేస్ట్ అయితే బాగుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే బాగుంది. చెట్లు అయితే చాలా ఉన్నాయి. మా నాయనమ్మ ఇల్లు అయితే
నానమ్మ తోట
తోట అన్నమాట. చూడండి ఫ్రెండ్స్,
అన్ని చెట్లు పెట్టింది నానమ్మ.
చూడండి ఫ్రెండ్స్ ఎలా బాగుందో.
సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అండి చేయండి చేయండి చేయండి.
మంచి మంచి వీడియోస్ తీస్తాము.
మేమైతే
చూడండి చెట్ల తోటలు,
చూడండి పూల
పూల తోట, పూల చెట్టు.
పూల చెట్టు అన్నమాట. చూడండి చూడండి ఎంత బాగుందో, ఇదైతే బాగుంది అన్నమాట. చెట్టులు అయితే ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ట్యాంక్ ఉండేది, ట్యాంక్ ఇదైతే ఇల్లు అన్నమాట.
ఇంటి ముందు ప్లేస్ అండి ఇది. చెట్లన్నీ పెట్టింది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. నా సీట్ వాయిస్కి లైక్ అండ్ లైక్ అండి అండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, అంత బాగుంది అన్నమాట. చూడండి ఎంత బాగుందో బాగుందో చూడండి friends. Bye bye, thank you.
Thank you.